యువరాజ్కి మీనన్ ఫోన్ చేసి, చూడు యువరాజ్, ఆ రిటైర్డ్ జడ్జ్ రమాకాంత్ గారిని నేను చంపుతుండడం మీ అక్క కౌశికి వీడియో తీసింది. మర్యాదగా ఆ వీడియోని తీసుకువచ్చి నాకు ఇచ్చేసే, లేకుంటే మీ ఇంట్లో ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరు అని మీనన్ యువరాజుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలాగే బాయ్, నువ్వు నా ఫ్యామిలీ జోలికి రావద్దు, నీకు ఆ వీడియోనే కదా కావాల్సింది, నేను అక్కకి చెప్పి ఆ వీడియోని నీకు ఇచ్చేలా చేస్తాను అని యువరాజు పరుగులు పెడుతూ అక్క అక్క అని కేకలు పెడుతూ కిందకి వస్తాడు. ఏంటి యువరాజ్ ఏమైంది అని కౌశికి అడుగుతూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ కూడా గుమ్మం లోపలికి వచ్చి మొత్తం వింటూ ఉంటారు. అక్క నువ్వు ఆ మీనన్ రమాకాంత్ గారిని చంపుతుండడం వీడియో తీసావా అని యువరాజ్ అడుగుతూ ఉంటే అవును అని కౌశికి చెప్తుంది. అక్క నువ్వు వెంటనే ఆ వీడియో ఇచ్చేయక్క, నేను మీనన్కి ఇవ్వాలి అని యువరాజ్ అంటూ ఉంటాడు. నేనెందుకు నీకు ఇవ్వాలి, నువ్వెందుకు మీనన్కి ఇవ్వాలి అని కౌశికి అడుగుతుంది. ఇప్పుడు మీనన్కి కనుక ఆ వీడియో ఇవ్వకపోతే మన కుటుంబంలో ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరంట, అందరినీ చంపేస్తాడంట. మనం ప్రాణాలతో ఉండాలంటే నువ్వు ఆ వీడియో ఇచ్చేయాలక్క, ఇవ్వక్క అని యువరాజ్ అంటూ ఉంటాడు. లేదు యువరాజ్, నేను ఆ వీడియోని ఇవ్వలేను, అసలే ఇవ్వను అని రేపు సీఎం గారితో జరిగే మీటింగ్లో నేను ఆ వీడియోని ప్లే చేస్తాను. రమాకాంత్ గారిని చంపిన వాళ్ళకి శిక్ష పడాలి, అందరికీ న్యాయం జరగాలి అని కౌశికి తేల్చి చెప్పేస్తుంది. దాంతో నిషి, వైజయంతి, సుధాకర్ అందరూ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. దాత్రి కేదార్ కూడా ఈ మాటలన్నీ విని కౌశికి వదిన సరైన నిర్ణయమే తీసుకున్నారు, ఎప్పటికీ న్యాయమే గెలవాలి అని కోరుకుంటారు కదా. రేపు ఆ సీఎం దగ్గరికి వెళ్ళి ఆ మీటింగ్లో వీడియో ప్లే చేసే వరకు వీడియోకి వదినకి ఏమీ కాకుండా మనమే వదిన్ని జాగ్రత్తగా చూసుకోవాలి కేదార్ అని దాత్రి చెప్పడంతో అవును అలాగే చేద్దాము అని కేదార్ అంటాడు.